సో సిఆర్ఆర్ విద్యా సంస్థల్లో విద్యను అభ్యసించడం అదృష్టంగా భావించాలని, అలాగే భవిష్యత్తులో సిఆర్ రెడ్డి సంస్థలు యూనివర్సిటీగా మారే అవకాశాలు మెండుగా ఉన్నాయని విద్యార్థులు ఇష్టపడి చదువుతూ గొప్ప శాస్త్రవేత్తలుగా ఎదగడానికి నిరంతరం కృషి చేయాలని ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ప్రొఫెసర్ జి సుధాకర్ పేర్కొన్నారు. శుక్రవారం సైన్స్ డే పురస్కరించుకుని సిఆర్ డిగ్రీ అటానమస్ కళాశాలలో ఏర్పాటు చేసిన సైన్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. దీనిలో భాగంగా విద్యార్థులకు వివిధ అంశాలపై పోటీలు నిర్వహించి గెలుపొందిన విజేతలకు ముగింపు సభలో బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏకేఎన్యు ప్రొఫెసర్ జి సుధాకర్ మరియు సిఆర్ఆర్ విద్యా సంస్థ secretary doctor M B S V Prasad, correspondent doctor K S Vishnumohan, P G correspondent Kanala Srinivasarao, principal doctor K A Ramaraju, vice principal K Visweswararao, P G director doctor V R S Babu Yelamarthi తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులకు స్ఫూర్తిదాయకమైన ప్రసంగాలను అందజేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సివి రామన్ వంటి ఆలోచన విధానాలతో ముందుకు వెళుతూ చక్కటి నాణ్యమైన విద్యను అలవర్చుకుని మంచి శాస్త్రవేత్తలుగా ఎదిగి దేశానికి తలమానికంగా ఎదగాలని వారు ఆకాంక్షించారు. అనంతరం ముఖ్య అతిథిని కళాశాల యాజమాన్యం ఘనంగా సత్కరించారు.
ఈ నేషనల్ సైన్స్ డే సందర్భంగా నిర్వహించి మన హై స్కూల్ విద్యార్థుల్ని అదేవిధంగా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నన్ను అడిగారు, అడిగినప్పుడు సార్ మీరు వస్తే అన్నారు, మనం ఎన్ని కార్యక్రమాలన్నా చేసుకోవచ్చు, గౌరవం అటువంటి తెలియజేస్తున్నాం. తర్వాత ఈ నేషనల్ సైన్స్ డే గురించి పొద్దున్న చెప్పుకున్నాం. శాస్త్రవేత్తలు పూర్వంలో అనేక మంది శాస్త్రవేత్తలు శాస్త్రంలో ఎంతో ఎన్నో ఆవిష్కరణ ఆవిష్కరేశ్వరరావు గారు అనేక మంది మనకి తెలుగు ప్రముఖులు.
పూర్వీకులు ఈ ఖగోళ శాస్త్రంలో కానీ
ఎక్స్రేనే ఫర్ ఎవ్రీ ఇన్వెస్టిగేషన్. మీకు గుర్తుందో లేదో, రాంట్జన్ కనుక్కున్న, I think ఆయన రాంట్జనే కదా సార్, రాంట్జన్ కనుక్కున్న ఎక్స్రేసే. ఏ ఏ ప్రాబ్లం అయినా త్రూ ఎక్స్రేనే చూసేవాడు. ఇప్పుడు ఎక్స్రే కన్నా బోల్డ్ టూల్స్ వచ్చినాయి basing on this principle. Sir చెప్పారు, స్కాన్ ఈ పక్క నుంచి ఆ పక్క చూసేస్తున్నారు డాక్టర్లు. మీరు ఇంకా ఏదో చీరలు అయ్యి సరి చేసుకుంటూ ఉంటారు, ఏం అక్కర్లేదు, నుంచి నిలబడితే చాలు ఈ పక్క నుంచి ఆ పక్క చూడొచ్చు. Eye, brain, colour Doppler, scan ఇవన్నీ కూడా ఈ ప్రిన్సిపల్ నుంచి తయారు చేశారు. అందుకే సైన్స్ డేలో ముఖ్యంగా రామన్ గారు గుర్తు చేసుకునేది ఈ Raman effect came into force. ఇవాళ వారి పరిశోధన కనుక్కున్న రోజు, ఆయన బర్త్డే కూడా. అందువల్ల వారిని నిజంగా మనం గుర్తు చేసుకోవాలి. అందుకే ఆయనకి
అట్లాగే సివి రామన్ గారి గురించి బతికుండగానే మాకు ఒక అవకాశం దొరికింది. అట్లాగే ఆయన కనిపెట్టిన విషయం ఏంటంటే లైట్ రేస్తో ఏ పార్టికల్ అయినా హిట్ చేస్తే దాని ఫిజికల్ ప్రాపర్టీస్ ప్రతి దానికి డిఫరెంట్గా ఉంటాయి. అది చాలా ముఖ్యమైన పాయింట్. దాని నుంచి వచ్చినాయే మీరు ఎక్స్రే తీస్తే బోను ఎట్లా కనపడుతుంది, సిటీ స్కాన్ ఎట్లా వచ్చింది, ఎంఆర్ఐ ఎట్లా, ఈ పార్టికల్స్తో దాన్ని హిట్ చేస్తే దాని యొక్క ఇమేజ్ తీయొచ్చు అనేది దానికి పూర్వం ఆయన యొక్క ఎఫెక్ట్. ఇవన్నీ మిగతా వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో ఇతర దేశాల వాళ్ళు, ఎందుకంటే అసూయలు ఇవన్నీ ఎక్కువ కాబట్టి. సివి రామన్ గారు అంత గొప్ప వ్యక్తి, మన దేశం గర్వించదగ్గ వ్యక్తి.
రిజిస్ట్రార్ గారిని మనం ఆహ్వానించేటప్పుడు నేను మన విశ్వేశ్వరరావు గారు, వైస్ ప్రిన్సిపాల్ గారు, సతీష్ గారు నన్నయ్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా కొత్తగా పదవి బాధ్యతలు తీసుకున్న తీసుకున్నటువంటి ప్రొఫెసర్ ప్రసన్నశ్రీ గారిని గ్రీట్ చేయాలనే ఉద్దేశంతో సుధాకర్ గారి ద్వారా ఆవిడ అపాయింట్మెంట్ తీసుకుని ఆయన ద్వారా ఆవిడ్ని కలవడం జరిగింది. ఆవిడ ఎంతో ఆత్మీయంగా మమ్మల్ని ఆహ్వానించి రిసీవ్ చేసుకున్నారు. దాని అంతటికీ కూడా కారణం సుధాకర్ గారికి మన కాలేజీ మీద ఉన్నటువంటి అభిమానం. ఆయన రిజిస్ట్రార్గా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి మన కళాశాలకు సంబంధించిన ఏ అంశమైనప్పటికీ, అది సెక్రటరీ గారికి సంబంధించిన అంటే హిమోఫీలియాకు సంబంధించిన అంశమైనా, లేదా కళాశాలలో అప్పటికప్పుడు మనకి ఆపద్ బాంధవుళ్ళ రిజిస్ట్రార్ వీసీ గారు అందుబాటులో లేకపోవడంతో ఈ సంవత్సరం గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్ కూడా సార్ని ఆహ్వానించడం, ఆయన ఎంతో ఎంతో హుందాగా అభిమానంతో ఆయన అంగీకరించడం, గ్రాడ్యుయేషన్ రావడం డేకి రావడం కూడా జరిగింది.